Hi students, welcome back to my channel. నాణ్యత లేకుండా సీట్లు కట్టు, ఇంజనీరింగ్ కాలేజీ మీద కొరడా పాటిస్తుంది మరి తెలంగాణ సర్కార్. అయితే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రమాణాలు పాటించిన ఇంజనీరింగ్ కాలేజీలపై కొరడా, రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్యా నాణ్యతపై ప్రభుత్వం ఆందోళన. నాణ్యత అంటే వీళ్ళ క్వాలిటీ తగ్గిపోతుందంట రోజు రోజుకి. ఇంజనీరింగ్ కాలేజీలో మరి తెలంగాణలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో క్వాలిటీ తగ్గిపోతుంది. దీని మీద గవర్నమెంట్ అయితే చర్యలు తీసుకుంటుంది. కోర్సు సమతుల్యపై వీళ్ళు సీట్స్ కావాలంటున్నారు కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా maintain చేయట్లేదంట. మరి కోర్సు సమతుల్యపై నివేదిక ఇవ్వాలని ఉన్నత విద్యామండలికి ఆదేశం. కంప్యూటర్ కోర్సుల్లో నాణ్యతపై కోర్ గ్రూపుల తిరోగమనంపై అధ్యయనము. కానీ కంప్యూటర్ కోర్సులేమో వీళ్ళు కావాలన్నారు, కోర్ గ్రూపులు మాకు వద్దని వీళ్ళు చెప్తున్నారు. కోర్సులో ఆడిటింగ్ ఉన్నత విద్యామండలి నిర్ణయం. కంప్యూటర్ కోర్సులో 61,000 మంది చేరితే స్కిల్డ్ ఉద్యోగాలు వచ్చేది 5,000 మందికి. ఎందుకంటే వీళ్ళకి కోడింగ్ స్కిల్స్ ఉంటల్లా. కంప్యూటర్ కోర్సులు కొంతమంది చేరుతున్నారు కంటే అలా సి ప్రోగ్రామ్ రాయమంటేనే రావట్లే. ఇవాళ రేపు కనీసం 40% మందికి ఉపాధి కల్పించని కాలేజీపై మరింత లోతుగా పరిశీలన, సమగ్ర సమాచారం సేకరణలో ఉన్నత విద్యామండలి. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు ఎప్పటికప్పుడుగా కోర్సులు సీట్లకు అనుమతులు పొందుతున్నాయి. వీటిలో సరైన ఫ్యాకల్టీ, మౌలిక వసతులు లేవనే ఆరోపణలు ఉన్నాయి. ఫలితంగా ఇంజనీరింగ్ నాణ్యతలో విద్యలు నాటితో దెబ్బతింటుంది. ఏటా 57,000 మంది కంప్యూటర్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు బయటకు వస్తుంది. వీరిలో స్కిల్డ్ ఉద్యోగాలు పొందేవారి సంఖ్య 5,000 దాటం లేదు. మరోవైపు కోర్ బ్రాంచులు మూతపడే పరిస్థితి ఏర్పడింది. ఇది ట్రెండ్ కొనసాగితే దాని అనుబంధ బ్రాంచులు తప్ప మరి త్రిబుల్ ఈ, సివిల్, మెకానికల్తో పాటు అనేక కోర్ గ్రూపులు కాలం చెల్లినట్టు. ఈ పరిణామంలో ఆందోళన చెందుతున్న ప్రభుత్వం వీటికి చెక్ పెట్టాలని సంకల్పం చేసింది. కోర్సుల సమతులపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఉన్నత విద్యామండలిని ఆదేశించి దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలల బ్రాంచులపై ఆడిటింగ్ చేపట్టాలని ఉన్నత విద్యామండలికి నిర్ణయించింది. డిమాండ్ ఉన్న కోర్సుల్లో నాణ్యత పరిశీలన దీని ప్రధాన ఉద్దేశమని మండలి వర్గాలు తెలిపాయి. మరి నాణ్యత పాటించిన కోర్సుల్లో ఆయా కోర్సుల్లో సీట్లను కోత వేసే అవకాశం ఉందని తెలుస్తుంది. సిఎస్సిదే క్రేజా ప్రతి ఒక్కళ్ళు మనకి రాష్ట్రంలో 175 ఇంజనీరింగ్ కాలేజీలు కౌన్సిలింగ్లో పాల్గొంటున్నాయి. వీటిలో 1,00,000 పైన సీట్లు ఉన్నాయి. ఇందులో కన్వీనర్ కోటా కింద 87,000 సీట్లు ఉండగా వీళ్ళు 61,000 కంప్యూటర్ సైన్స్ కోర్సులో ఉన్నాయి. ఈ సీట్లకే పోటీ ప్రధానంగా ఉంటుంది. 2019లో రాష్ట్రంలో కంప్యూటర్ సీట్లు 22,000 మాత్రమే ఉండేవి. 24లో 61,000 పెరిగాయి, అంటే 3 రెట్లు పెరిగాయి. ఇక core group civil, mechanical, triple తదితరులు 2019లో 43,500 సీట్లు ఉంటే అవి 25,800 23 సీట్లకు భర్తీ అయ్యాయి. మరి 24లో కోర్ గ్రూప్లో 25 సీట్లు 25,597కు పడిపోయాయి. ప్రవేశాలు కూడా 19,739కి తగ్గిపోయాయి. కోవిడ్ తర్వాత కోర్ గ్రూపుల్లో సీట్లు ప్రవేశాలు గణనీయంగా తగ్గిపోగా కంప్యూటర్ సైన్స్ సీట్లకు డిమాండ్ పెరిగింది. ఈ సీట్ల పెరుగుదల 3 రెట్లు ఉన్నప్పటికీ నాణ్యత అంతంత మాత్రంగానే ఉంది. 56% అన్స్కిల్డ్ ఉద్యోగాలతోనే సరిపెట్టుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు? బ్రాంచ్ల ఆడిటింగ్ చేపట్టి వాటికి ప్రామాణికత పొందుపరచాలని ఉన్నత విద్యామండలి నిర్ణయించింది. ముందుగా కాలేజీల నుంచి సిఎస్సి కంప్యూటర్ కోర్సుల సమగ్ర సమాచారం తెప్పిస్తున్నారు. ఫ్యాకల్టీ అసలు మరి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ కాలేజీలో కంప్యూటర్ కోర్సులు ఉన్నాయి అనేది తెప్పిస్తున్నారు. ఫ్యాకల్టీ కోర్సుకు సంబంధించిన లాంగ్వేజ్, లైబ్రరీ, ఇన్ఫ్రా చూస్తున్నారు. మెయిన్ వివరాలు తీసుకుంటున్నారు. సిఎస్సి అనుమతి లభించినప్పటికీ కాలేజీల్లో ఉన్న ఉపాధి అవకాశాలను పరిశీలిస్తారు. కనీసం 60% ఉపాధి కల్పించని కాలేజీలపై మరింత లోతుగా అధ్యయనం చేసి డేటా సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉండాల్సిన ప్రమాణాలు వీళ్ళు చెక్ చేస్తారు. ఉంచి గుర్తించి నాణ్యత గుర్తించి లోపించిన కాలేజీలో సీట్లు తగ్గిస్తారంట. అందుకే ఇన్ఫ్రా ఉందా లేదా. మరి మరోవైపు ప్రాజెక్టు వరకు గుర్తింపు ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలు చేయించేలా కాలేజీలు ఆయా సంస్థలతో అవగాహన ఒప్పందం కుదుర్చుకోవాలి. ఈ దిశగా భరోసా ఇచ్చిన తర్వాత వాటికి అనుమతి ఇవ్వాలని భావిస్తున్నారు. 2019 నుంచి కంప్యూటర్ కోరు గ్రూపుల్లో సీట్లు ఇలా మరి తగ్గిపోయినాయి కదా. ఇక్కడ ఇప్పుడు 2009లో సిఎస్సి సీట్లు 22 నుంచి 61కి పెరిగిపోయినాయి. ప్రవేశాలు కూడా బాగానే పెరిగినాయి. మరి కోరు గ్రూపులో 2019లో 43,000 ఉంటే ఇప్పుడు 25,000 ఉన్నాయి. ప్రవేశాలు కూడా బాగా తగ్గిపోయినాయి. మరి అదేవిధంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆడిటింగ్ కోసం చేస్తున్నారు. ప్రొఫెసర్ మరి నాణ్యత కోసం ఆడిటింగ్ కోర్సుల్లో ఆడిటింగ్ ద్వారా డిమాండ్ ఉన్న కోర్సులో నాణ్యత ఎంతో ప్రజలకు తెలుస్తుంది. క్రేజీ కొద్దీ విద్యార్థులు ఏ మేర నష్టపోతున్నారో అర్థం చేసుకోవడానికి ఆడిటింగ్ మంచి ఆయుధం అని భావిస్తున్నారు. సమాజానికి అవసరమైన ఇంజనీరింగ్ విద్యలో ప్రైవేటు కాలేజీలు వ్యాపార ధోరణితో కాకుండా నాణ్యత ప్రమాణాలు పాటించాలని ప్రభుత్వం కోరుకుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆడిటింగ్కు సిద్ధమయ్యాం. పూర్తి ఆడిటింగ్ బాలకృష్ణారెడ్డి ఉన్నత విద్యా మండలి. మరి ఎందుకు ఈ పరిస్థితి? కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో సీట్లు పెరిగినా తగ్గట్టుగా ఫ్యాకల్టీ ఉండటం లేదు. చాలా కాలేజీల్లో రికార్డుల ప్రకారం బోధకులే నిపుణులే పిహెచ్డి, ఎంఫిల్ చేసిన వాళ్ళు ఉంటున్నారు. కానీ వాస్తవంగా బోధించేది బీటెక్, ఎంటెక్ చేసిన వాళ్ళు. అరాకొర వేతనాలు ఇవ్వటమే ఈ పరిస్థితి కారణం. మరి అంతే పావలా బేడాకి ఇస్తున్నారు వీళ్ళు. మరి అదేవిధంగా అరాకొర వేతనాలు ఇవ్వడమే పరిస్థితి. కారణం. గుర్తింపు ఇచ్చేటప్పుడు జరిగే తనిఖీ విషయాల్లో ఒక మౌలిక వసతులకు వస్తే 76 కాలేజీల కంప్యూటర్ కోడింగ్లు కోడింగ్లు ల్యాబొరేటరీలు, కోడింగ్ ల్యాబొరేటరీలు లేవని జేఎన్టీయూహెచ్ వర్గాలు అంటున్నాయి. Data science, cyber security, artificial intelligence నిష్ణాతులైన బోధకులే కరువయ్యారు. 28 కాలేజీల్లో విద్యార్థులకు కోడింగ్లో 20% పరిజ్ఞానం కూడా ఉండలేదు. చాలా చిన్న సి ప్రోగ్రామ్ కూడా రాయలేకపోతున్నారు. సింపుల్ సి ప్రోగ్రామింగ్ పేరుకేమో సిఎస్సి స్టూడెంట్స్కి కొంతమంది రాయలేకపోతున్నారు. ఎంత మరి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మరి మా యొక్క కంపెనీలో కొంతమంది ఫ్రెషర్స్ వచ్చినప్పుడు ఇంటర్వ్యూ చేసినప్పుడు చిన్న చిన్న స్మాల్ సి ప్రోగ్రామ్స్ కూడా రాయలేని పరిస్థితిలో ఉన్నారు స్టూడెంట్స్. పేరుకేమో కంప్యూటర్ సైన్స్. మరి ఇకనైనా మరి ఈ పరిస్థితి మారిద్దేమో మనం చూద్దాం ఒకసారి. వీళ్ళైతే ఆడిటింగ్ అయితే చేస్తున్నారు తెలంగాణ ఇంజనీరింగ్ కాలేజీలో తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. మరి all the best student. Thank you, bye.